హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Akshayapaatra YouTube channel. ఈరోజు వాసుదేవ ద్వాదశి. ఈ ద్వాదశిని వాసుదేవ ద్వాదశి అని ఎందుకంటారు? ఈరోజు తప్పకుండా వినవలసిన కథ ఏమిటి? ఈరోజు తప్పకుండా చదవాల్సిన స్తోత్రాలేమిటి? ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఆషాఢ శుద్ధ ద్వాదశినే మనం వాసుదేవ ద్వాదశి అంటాం. అంటే తొలి ఏకాదశి మరుసటి రోజే వాసుదేవ ద్వాదశి. తొలి ఏకాదశి రోజు నుంచి చతుర్మాస వ్రతాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. చతుర్మాస వ్రతం అంటే ఆషాఢంలో వచ్చే ఏకాదశి నుండి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి వరకు విష్ణుమూర్తిని పూజించడమే ఈ చాతుర్మాస వ్రతం. చాలామంది తొలి ఏకాదశి నాడే గోపద్మ వ్రతాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. అలా ఏకాదశి నాడు ఈ గోపద్మ వ్రతాన్ని స్టార్ట్ చేయలేని వారు ద్వాదశి నాడు కూడా ప్రారంభించవచ్చని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ వాసుదేవ ద్వాదశి నాడు శ్రీకృష్ణుని మనం పూజించాలి. ఈరోజు శ్రీకృష్ణుణ్ణి తులసీదళాలతో పూజించడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే వాసుదేవ ద్వాదశి రోజు గోపద్మ వ్రతకథని విన్నవారికి అనంతకోటి పుణ్యఫలం. ఈరోజు విష్ణు సహస్రనామం పఠించాలి. ఈరోజు తప్పక వినాల్సిన కథలేమిటంటే గజేంద్ర మోక్షం కథ, ఇంకా గోపద్మ వ్రత కథ. అయితే ఈ ద్వాదశిని వాసుదేవ ద్వాదశి అని ఎందుకు పిలుస్తారో ఈ పురాణ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి దేవసభలో అప్సరస అయినటువంటి రంభ నాట్యాన్ని ప్రదర్శిస్తుంది. రంభ నాట్యంతో పాటు ఎంతో మనోహరంగా వాయిస్తున్నటువంటి సంగీత వాద్యములు కూడా వినసొంపుగా ఉన్నాయి. అయితే ఈ కార్యక్రమం అంతా ఎంతో అద్భుతంగా కొనసాగుతుండగా అనుకోకుండా ఒక తబలా పగిలి అపస్వరం రావటం వల్ల ఆ కార్యక్రమం ఆగిపోయింది. దానికి ఇంద్రుడు నొచ్చుకొని వెంటనే యమధర్మరాజును పిలిచి భూలోకంలో గోపద్మవ్రతం చేయని వారి చర్మం తెచ్చి తబలాను బాగు చేయవలసిందిగా కోరాడు. అయితే యముడు భూలోకంలో గోపద్మవ్రతం చేయని వారు ఎవరున్నారో తెలుసుకోమని అతని యొక్క భటులను పంపాడు. ఆ భటులు లోకమంతా తిరిగి వచ్చి యముడికి ఇలా నివేదిస్తున్నారు. గౌరీ, సావిత్రి, అనసూయ, ద్రౌపది, అరుంధతి, సరస్వతి ఇలా అందరూ ముగ్గులు వేసి పూజిస్తున్నారు. ఒక్క శ్రీకృష్ణుని సోదరి అయిన సుభద్ర ఇంటి వద్ద మాత్రమే ముగ్గు లేదు అని తెలియజేశారు. వెంటనే యముడు భటులతో సుభద్ర చర్మాన్ని తీసుకువచ్చి ఆ తబలాను బాగు చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఈ సమాచారాన్నంతటినీ నారదుడు శ్రీకృష్ణునికి చేరవేశాడు. విషయం తెలిసిన శ్రీకృష్ణుడు ఉదయం నిద్రలేచిన వెంటనే సుభద్ర దగ్గరకు వెళ్ళి ఆమె గోపద్మవ్రతాన్ని ఎందుకు చేయడం లేదని, ఇంటి ముందు ముగ్గులు ఎందుకు వేయడం లేదని అడిగాడు.
దానికి సుభద్ర, నాకు సూర్యచంద్రులు వంటి ఇద్దరు సోదరులు, మహావీరుడైన అర్జునుడు వంటి భర్త, దేవకీ వసుదేవులు వంటి తల్లిదండ్రులు ఉండగా నేను దేనికోసం వ్రతం చెయ్యాలి అని ఎదురు ప్రశ్న వేసింది. దానికి కృష్ణుడు, ఈ జన్మలో అన్నీ ఉన్నప్పటికీ భవిష్యత్తు కోసం ఈ వ్రతం నువ్వు చేయాలి అని చెప్పి ఆమెను ఒప్పించి ఆమెకు వ్రత విధానాన్ని ఇలా వివరించాడు. పద్మవ్రతానికి మనం ముందుగా ఒక ముగ్గు వేసుకోవాల్సి ఉంటుంది. ఆ ముగ్గులో గద్ద, విష్ణుపాదము, శంఖము, చక్రము, గద, పద్మము, స్వస్తిక్, బృందావనము, వేణువు, వీణ, తబల, ఆవుదూడ, ముప్పై మూడు పద్మములు, రాముని ఊయల, సీత చీర అంచు, తులసి ఆకు, ఏనుగుభటులు, నదులు, చెరువులు, దేవుని చిత్రాలతో ముగ్గు వేయాలని చెబుతాడు. అప్పుడు సుభద్రాదేవి రాతిపొడిని ముత్యములు పగడములతో కలిపి శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా ముగ్గు వేసింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తెలిపిన విధంగా గోపద్మ వ్రతాన్ని ఆచరించింది. పూజలో భాగంగా ముగ్గు చుట్టూ ముప్పై మూడు ప్రదక్షిణలు చేయాలి. ముప్పై మూడు సార్లు ఆర్ఘ్యం ఇవ్వాలి. అలాగే ముప్పై మూడు రకాల నైవేద్యం పెట్టాలి. ఇంకా ముప్పై మూడు అప్పాలను వేద పండితులకు వాయనంగా ఇవ్వాలి. ఈ ముగ్గుని బియ్యం పిండితో పెట్టవలసి ఉంటుంది. శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా సుభద్ర గోపద్మ వ్రతం ఆచరించి యమభటుల నుంచి తప్పించుకోగలిగింది. అప్పటి నుంచి ఈ వ్రతం ప్రాచుర్యం పొందింది. దీని అనంతరం యమభటులు ఉత్తరానికి తలపెట్టి పడుకున్న ఉన్న ఒక ఏనుగు నుంచి చర్మం సంగ్రహించి తమ తబలాను బాగు చేయించుకున్నారు. ఈ గోపద్మ వ్రతాన్ని సుభద్రాదేవి ఏకాదశి నాడు చేయలేదు. అందుచేత వాసుదేవుడే దగ్గరుండి గోపద్మ వ్రతాన్ని ద్వాదశి నాడు చేయించాడు. అందుచేతే దీనిని వాసుదేవ ద్వాదశి అని పిలుస్తున్నాం. అందుచేత వాసుదేవ ద్వాదశి నాడు ఈ పురాణ కథని మనమందరం తప్పకుండా తెలుసుకోవాలి. ఈ వాసుదేవ ద్వాదశి నాడు మనం తప్పకుండా వినాల్సిన కథ ఏమిటి, పఠించాల్సిన స్తోత్రాలేమిటి అన్న విషయాలన్నీ తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.